మరోవైపు గోపాల్ ఇంటికి వచ్చిన సమీర ఇంటిని చూసి, ఒకప్పుడు పాడుబడ్డ బంగళాలాగా ఉండే ఇల్లు ఇప్పుడు లగ్జరీ హౌస్లా మారిపోయింది అని అనుకుంది. పైగా అక్కడ పార్టీ కూడా జరుగుతుంది. హ్యాపీ బర్త్డే వాసుకి అని గట్టిగా అరిచారు అక్కడున్న వారందరూ. వాసుకి సమీరకి చెల్లెలు. అయినా నాకెలా తెలిసిందిలే, మా మధ్య రిలేషన్ కరెక్ట్గా ఉంటే కదా అని తనలో తాను అనుకుంది సమీర. గోపాల్ రెండో భార్య పద్మ, వాళ్ల కూతురే ఈ వాసుకి. బాగా డ్రింక్ చేసి అక్కడ తన అత్త కూతురి స్వాతితో, నేనే సమీర కన్నా అందగత్తెని, తర్వాత మిస్ యూనివర్స్ కూడా అవుతాను, ఇప్పటికైనా నీ ఒపీనియన్ మార్చుకో అని తనతో గొడవ పడుతుంటే అది చూసి సమీర వాళ్ల దగ్గరకొచ్చి, స్వాతికి జరగని విషయాలు చెప్పి కన్ఫ్యూజ్ చేయడం ఏమైనా బాగుందా వాసుకి అని అంటుంటే, ఏయ్ ఎవరు నువ్వు, మా పర్సనల్ విషయాల్లో ఎందుకు కలగజేసుకుంటున్నావు అని వాసుకి అనగానే సమీర మాట్లాడ్డం చూసి గుర్తుపట్టిన స్వాతి, అక్కా నువ్వా అని గట్టిగా హగ్ చేసుకుంది. ఆ పిలుపుకు షాక్ అయ్యి అందంగా కనబడుతున్న సమీరని చూసి ఇలా ఎలా మారిపోయింది అని కళ్ళార్పకుండా అలాగే చూస్తుంది. వాసుకి అన్నట్టు పోటీలో నిలబడితే అక్కా నీకే మిస్ యూనివర్స్ పక్కా అన్నది స్వాతి. వెయిట్ తగ్గినంత మాత్రాన అందంగా ఉన్నానని ఫీలైపోకు, నువ్వెందులో నాతో పోటీ పడలేవు అని అహంకారంతో చెప్తుంది వాసుకి. వాసుకి, అనవసరంగా మాట్లాడి పార్టీ మూడ్ డిస్టర్బ్ చేయకు అన్నది స్వాతి. ఏం మాట్లాడుతున్నావ్? ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని వాసుకి గొడవ పడుతుంటే అక్కడికి వచ్చాడు గోపాల్. తన భార్య పద్మ వచ్చీ రాగానే వాసుకికి సపోర్ట్ చేస్తూ, నువ్వొచ్చిన పనేంటి, చేస్తున్నదేంటి, ఇంకా మారలేదా అని గోపాల్ సమీరపై కోప్పడ్డంతో లోలోపల ఆనందపడింది వాసుకి. 6 సంవత్సరాల తర్వాత కనపడిన కూతుర్ని చూసి గోపాల్ కొంచెం కూడా ఆనందపడలేదు. తనని లోపలికి తీసుకువెళ్లి డైరెక్ట్గా పాయింట్కి వచ్చి, ఇక్కడ 2 డాక్యుమెంట్స్ ఉన్నాయి, సైన్ చేసి వెళ్ళిపో. డైవర్స్ ఇవ్వడానికి కదా నేనొచ్చాను, మరి రెండోదేంటి? సంజయ్ వాసుకి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. వాళ్లు కట్నం కింద మీ అమ్మ నీ పేరు మీద రాసిన ఫార్మా కంపెనీ అడుగుతున్నారు. సో ఆ కంపెనీ నీ చెల్లికి వెడ్డింగ్ గిఫ్ట్గా ఇవ్వడానికి రెడీ చేశాను. అదే ఆ రెండో డాక్యుమెంట్. రావుగారి ఫ్యామిలీతో సంబంధం పెట్టుకోవడానికి తన తండ్రి ఇంత దిగజారుతాడని అస్సలనుకోలేదు. ఏయ్ సమీరా, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? త్వరగా ఆ పేపర్ మీద సైన్ చెయ్యి అంటుంది పద్మ. సమీరా వాళ్లు అనే మాటలు పడలేక డైవర్స్ పేపర్ మీద సంతకం పెట్టి రెండో డాక్యుమెంట్ని చేతిలోకి తీసుకుని, ఈ ప్రపంచంలో నాది అని చెప్పుకోవడానికి మిగిలింది ఇది ఒక్కటే, సో నన్ను క్షమించండి అని వెళ్ళిపోతుంటే, ఆ కంపెనీ నా పేరు మీద రాయకపోతే సంజయ్ నన్ను పెళ్లి చేసుకోడు అనుకుంటున్నావా నో వే! మా పెళ్లి ఆపడం నీ వల్ల కాదు. మమ్మల్ని చూసి జెలసీ ఫీలవ్వకు అంటుంది. ఎవర్ని చూసి ఎవరు జెలసీ ఫీలవుతున్నారు? నేను డైవర్స్ ఇచ్చిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. చిన్నప్పట్నుంచి నాకు నచ్చినవన్నీ దూరం చేశావు. ఏదేమైనా కంపెనీ మాత్రం ఇవ్వను అని తన మొహంలోకి సూటిగా చూసి చెప్తుంది సమీర. అప్పుడే అక్కడికి వచ్చాడు సంజయ్. వచ్చి రాగానే, ఛీ! ఆ బండది ఎక్కడికి వెళ్ళిపోయిందో, 2 గంటలు వెయిట్ చేయించింది అంటాడు. అక్కడ ఉన్న వాసుకి సంజయ్ని గమనిస్తూ, ఇప్పుడు సమీర అందాన్ని చూసి సంజయ్ మనస్సు మార్చుకుని డైవర్స్ క్యాన్సిల్ చేసుకుంటే తన పరిస్థితి ఏంటి అని లోలోపల టెన్షన్ మొదలైంది వాసుకికి. స్వీటీకి చెర్రీకి పోలికలు ఎందుకున్నాయి? అభయ్ వర్మకి సమీరకి సంబంధమేంటి? సమీరని చూసి సంజయ్ ఏం డెసిషన్ తీసుకుంటాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.